హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఇవాల్టి వీడియోలో మనం ఆచంటలో ఒక అందమైన లోగిలి ఇల్లు చూపించబోతున్నానండి. వీరిదే ఆ ఇల్లు వచ్చేసి వెంకటేశ్వరరావు గారు. ఆయన్ని అడిగి ఈ ఇంటి గురించి తెలుసుకుంటూ ఇల్లు మొత్తం మనం చూద్దాము. నమస్తే అండి వెంకటేశ్వరరావు గారు, మీ ఇల్లు చూపిస్తారా మాకు?
నమస్తే అండి. రండి, లోపలికి రండి.
బయట చూసారు కదండి, అన్ని ఇలా స్తంభాలు ఉన్నాయి. ఇల్లు అయితే చాలా ఎత్తు మీద ఉందండి బాగా. అది కాక ఇక్కడ అరుగులు చూసారు కదా, పూర్వకాలంలో ఇలా అరుగుల మీద కూర్చునే వాళ్ళు. ఇవైతే చాలా బాగున్నాయి అరుగులు. ఇవైతే మీరు కూడా చక్కగా సాయంత్రం పూట కూర్చోవచ్చు కదండి ఇక్కడ.
కూర్చుంటారండి.
అదే మీ ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చిన చక్కగా టైం పాస్ చేస్తూ కూర్చోవచ్చు కాసేపు.
వచ్చిన కూర్చోండి.
అది చాలా ఎత్తు అరుగులు వచ్చినాయి అండి. అలానే ఈ మెట్లు అవి చూసారు కదా, ఇదివరకు ఇట్లాగే చాలా హైట్ మీద ఇంత వెడల్పుగా ఇదివరకే వచ్చేవి. ఇప్పుడైతే కనుక మనకి జస్ట్ మన కాలు పట్టే అంతే ఉంటాయి స్టెప్స్. ఇవి ఇదివరకువి కనుక అంత పెద్ద మెట్లు వచ్చినాయి. అలానే దర్వాజా చూసారు కదా, సింహద్వారం ఎంత ఎత్తు మీద ఉందో. ఆహా, ఇవన్నీ టేకు దూలాలేనండి.
టేకింగ్
ఆహా, ఎన్నేళ్ళు అయిందండి ఇల్లు కట్టి?
120 సంవత్సరాలు అయిందండి.
120 సంవత్సరాలు ఇక్కడ.
అదిగోండి 1905 ఉంది చూడండి ఆమె డేటు.
ఆహా, 1905, 120 ఏళ్ళు.
ఎల్లో అందుకని పూర్తి 120 సంవత్సరాలు అండి.
అదే అవును. ఇది ఇప్పుడు రోజ్ వుడ్ అండి ఇవి వచ్చి.
రోజు అండి
ఆహా, పైన దూలాలు అవి నిలబడటానికి ఇట్లా ఇలా డిజైన్ చేయించారంట.
అది బాగా రాయండి రాయండి.
కింద అయితే రాయి కదండి ఇది.
అది
రాయి పైన ఇవి
పూర్వం మట్టి ఉండేదండి. ఇది ఆ తడిసిపోకుండా ఉండటం కోసం రాయి పెట్టారన్నమాట అండి.
రాయి పెట్టారు అప్పట్లో, చేశారు మట్టే మొత్తం.
తర్వాత ఈ సిమెంట్లు అవి చేసారు. అంతకుముందు మొత్తం ఇదంతా మట్టేనండి, మట్టే.
ఇక్కడ ఏం వాటర్ కదండి, ఓన్లీ వర్షపు నీళ్ళు వస్తే పడతాయి.
అంటే వాటర్ వచ్చే వర్షం నీరు కోసం, వర్షం నీరండి.
మీ ఇళ్ళకి అయితే వర్షాకాలంలో రావాలి మేము మెయిన్. బాగా మంచి వ్యూ కనపడిద్ది అనమాట వర్షాకాలంలో వచ్చే 4-5 రోజులు ఉంటే అప్పుడు బాగా కనిపిస్తాయి ఇవన్నీ.
మాకు వర్షాకాలం అనేటప్పటికి చిరగ్గా చిరగ్గా ఉన్నట్టుంటాయండి.
అదే పైన మొత్తం వెదురు కర్ర,
వెదురు వెదురు కర్ర, వెదురు వెదురు తడికండి.
ఎదురుతోటి తడికి
అది తడిక అల్లిందండి.
తడిక అల్లింది,
బద్దలా కింద చీర అల్లుతారనమాట.
వాటర్ తగిలిగడం పోయిందని చెప్పి రిపరు చీర
రిపర్ వేసారనమాట.
రిప్పర్ వేశారు ముందు మీద.
వాటర్ అంత లెక్కండి.
పైది మట్టుకు భవనాల దగ్గర అంతా వేళ కూడా కొత్తగా ఉన్నట్టు ఉంది చూడండి.
ఇది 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 వచ్చేసేమో వెదురు అండి.
వెదురు
ఇక్కడ ఇది వెదురు, ఇదిమో నెక్స్ట్ మార్చింది అనమాట రిప్పరు.
రిపర్
అది పాడైన చోట్ల ఈ రిప్పర్ చెక్కతో మళ్ళీ మార్చుకున్నారు అనమాట. అట్లాగా రెగ్యులర్ మెయింటెనెన్స్ బట్టి కూడా ఉంటుంది లేండి.
అది మెయింటెనెన్స్ లోనండి,
ఉంటుంది.
అవును,
మెయిన్ అదేనండి.
తొడవటం, జలపటం, రెండేమో నేయించటం అండి.
నేయించటం. ఓ,
నేయించి ఎక్కువ నేయించితే అండి చదపట్టకుండా ఉంటుంది అనమాట.
అంటే ఎన్ని నాళ్ళకు ఒకసారి అలా చేస్తారు?
3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు ఒకసారి.
4 సంవత్సరాలకు ఒకసారి మీరు
అంటే వర్షం కురుతుందనుకోండి ఇంట్లోకి కంపల్సరీగా నేయించాలండి, చేయించాలి.
చేయించాలి.
వర్షం కురవనంతసేపు దాని జోలికి వెళ్ళక్కర్లేదండి.
ఆహా, ఓకే, వెళ్ళక్కర్లేదు.
వర్షం కనుక ఇంట్లో ఏ వాటర్లో పడితే ఆ వాటర్ నేయించేసుకుంటారు.
ఓకే, ఆ వాట నేయించుకుంటూ వెళ్ళిపోవాలి.
నేయించుకుంటే వెళ్ళిపోతారండి.
ఓకే.
ఓకే, ఇది ఓకే. ఈ కిటికీలు అన్ని అదే.
అది పూర్వం నాటి అలమారండి,
అర్మాల పూర్వం అర్మాలు.
అవును.
సత్యనారాయణ స్వామి మండపం అండి.
ఇదేమో సుత్తాసం మండపం.
కదా, అవును.
పూజలప్పుడు
చుట్టుపక్కల ఎవరికి అయినా
ఎవరికైనా
అందరూ
తీసుకెళ్తారు కదా.
పట్టుకెళ్తారు, పట్టుకెళ్తారు.
తీసుకెళ్తారు.
అవును అవును.
ఇది పొలం మీద ఉన్న ఫోన్ కొట్టేస్తారండి, ఒరే ఇంట్లో బలం తీసుకెళ్తారు.
ఇక్కడ ఇది వరకు ఇంట్లో పెట్టేవాళ్ళం అండి. ఇప్పుడు ఇంకా బయట పెట్టేస్తాం, ఎవరికి వెళ్తే పట్టుకెళ్తాం, పట్టు దగ్గర పెట్టేస్తారు అన్నమాట.
తీసుకొచ్చి పెట్టేయటం.
మళ్ళీ పొద్దుటిగా పట్టరారండి. వచ్చేటప్పుడు ఒక జాకెట్ కొబ్బరికాయ పట్టుకొస్తారు.
ఓ కొబ్బరి బొండం జాకెట్కి మొక్క పట్టుకొస్తారు, పెట్టి పెడతారండి.
అవును, పెట్టి పెడతారు. అవును అవును. మడత మంచాలు ఉన్నాయి, అల్మారాలు ఉన్నాయి, చిన్న చిన్నవి. ఓకే, వాడట్లేదు కనుక ముందువి.
సార్ వాటర్ లేదండి అలాగే.
అవును, కిటికీలు మటుకు చాలా పెద్దగా, బాగా పెద్దగా వచ్చినాయి కిటికీలు, దర్వాజాలు ఇవన్నీ చాలా పెద్దగా వచ్చినాయి.
పెద్ద కిటికీలు పూర్వం చెక్కతో చేసి సరంబేను
సరంబే అంటారు.
తర్వాత ఏంటంటే ఎవరికాళ్ళు నా వాటాలోకి గమని వచ్చారు లేకుండా పార్టీషన్ గోడ కట్టుకున్నారు.
వాటిని గోడలు కట్టేసుకున్నారు, మట్టి గోడలు
పూర్వం అలా ఉండి కదండి.
ఓహో, ఓకే, మధ్యలో.
అప్పుడు ఆయన వాటాకి అక్కడ గోడ కట్టేశారు.
ఓకే,
కట్టేసుకున్నారు.
ఈయన దాంట్లోకి వీళ్ళు రారు, వాళ్ళ దాంట్లోకి వాళ్ళకి రారు.
అదే వాళ్ళు
పూర్వం అలా కూర్చోవారండి.
అదేగా.
దీపావళికి ఏమో తిరుగుతారు, దీపాలు పెట్టారు.
పూర్వం అయితే ఇక్కడ ఉయ్యాలు కూడా ఉండేదండి ఇక్కడ.
ఓహో, ఎటువైపు ఏ సందులోకి వెళ్ళాలన్నా మెయిన్ రోడ్ నుండి వెళ్ళి చుట్టూ తిరగక్కర్లా, మీకు వెనక నుంచి ఒక్కొక్క వైపు నుండి వెళ్ళిపోవచ్చు.
తిరగక్కర్లేదు, ఇలా వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు.
అంటే ఒక 4 ఉంటాయండి బయటికి దారులు,
అటు ఒకటి ఉందండి, అటు ఒకటి ఉంది, మూడు ఉన్నాయండి. అదే ఈ పక్కన నాలుగు ఉంటాయండి, నాలుగు దారులు ఉంటాయి, నాలుగు దారులు ఉంటాయండి,
3 4 ఉన్నాయి మొత్తం. బయటకు వెళ్తే 4 సందుల్లోకి మీరు వెళ్ళిపోవచ్చు.
నాలుగు సందులోకి దారులు ఉన్నాయండి.
దారులు ఉన్నాయి ఒక ఇంటికి 4 సందుల్లోకి దారులు ఉన్నాయంటండి.
పూర్వం లోగిట్లో పెట్టింది గుమ్మం అదండి, సేమ్ పూర్వం అది ఒకటే ఉండింది, ఆ వాట ఒకటే ఉన్నదండి అది.
ఓహో, వెనక. ఆహా, అదే ఈ తలుపు కూడా అంతే ఇంతవరకు. అవును,
పూర్వం చేసిన మామిడి చెక్క అండి అది, టేకు చెక్క, మామిడి చెక్క అండి అది, అది మామిడి చెక్క అండి అది.
మామిడి చెట్టు. ఆహా, ఓకే. ఓ, మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి కూడా ఉండేది ఈ టైప్. ఇట్లా సింగిల్ డోర్ వస్తది కదండి, దీన్ని ఇట్లా లాక్ వేస్తారు.
అవునండి, సింగిల్ డోర్ వస్తుంది.
అవును అవును.
ఇవన్నీ ఏమైనా పోవటం వల్ల ఇవన్నీ పెట్టుకునండి. ఈ బల్లలు అవి ఉండి కదండి పూర్వం సమానంగా ఉండి, అవి చెదది పట్టకుండా ఉండడం కోసం, గుమ్మం తడవకుండా ఉండడం కోసం అని చెక్కలు అవి పెట్టి ఎదర పెట్టారనమాట.
ఓహో, అలా చెక్క ముందుకు పెట్టారనమాట.
చెక్క ముందుకు పెట్టారండి అవన్నీ.
ఓకే. వీటికి
అసలు ఒరిజినల్గా బిల్డింగ్ కట్టిన ఈ లోగిలు కట్టినప్పుడు ఇల్లు అయితే అదే, గుమ్మం అయితే అదే అనమాట.
డోర్ అయితే ఇది
లోగిల్లో కట్టినది అయితే గుమ్మం అదండి ఫస్ట్.
గుమ్మం ఇది.
అది ఒకటే ఉందండి, మిగిలినవన్నీ మారిపోయినాయండి, మారిపోయినాయండి.
మారినాయి అవన్నీను. గుమ్మాలు కూడా మంచి హైట్ మీద ఉన్నాయి కదండి, తలుపులు అవి బాగా హైట్ మీద ఉన్నాయి.
అవునండి.
అదే. ఓకే, ఇవి 4 పోర్షన్లుగా వచ్చాయి కదండి ఇల్లు అనేది. సో ఇప్పుడు మనం ఇటు సైడ్ ఒక పోర్షన్ వైపు చూస్తున్నాము. అన్ని ఇంచుమించు ఒకలానే ఉంటాయి. ఇటు సైడ్ ఈ ద్వారం వైపు ఇలా వస్తాయి కనుక ఇలా ఇక్కడ వచ్చేసి మంచాలు అవి, పాత బీరువా,
పూర్వం నలుగురు
పైన
చిలక చిలక డిజైన్ వచ్చింది అనమాట.
చిలక,
ఇదంతా కూడా బట్టలు అవి పెట్టేసి ఉన్నాయన్నమాట. ఇక్కడ పైన డిజైన్ చూడండి, మనకి ఇప్పట్లో అయితే కనుక ఏదో ఆర్కిటెక్చర్స్ కష్టపడి చేస్తూ ఉంటారు.
చిలక
అప్పట్లో చూడండి ఎంత బాగా ఉందో డిజైన్.
మా చిలక చిలకలా ఉంటుంది, పైన సగంలో వచ్చేస్తుంది అన్నమాట.
ఓహో, సగం
అలా జాయిన్ చేస్తే చిలక గుర్తు పట్టుకున్నట్టు ఉంటుంది, గుర్తుకున్నట్టు ఉంటుంది.
గుర్తుపట్టుకున్నట్టు ఉంటుంది.
ఆహా!
మా నాన్నగారు మా మామగారు ఇద్దరు ఒకేసారి పట్టుకొచ్చారు.
ఓ అది
ఓ
అది ఇది అదేమో మా చెల్లెలికి వచ్చింది, ఇదేమో మాకు వచ్చింది అన్నమాట.
ఓకే,
అవి రోజు ఉంటండి.
ట్రాన్స్ఫర్ ఈరోజు
రోజ్ వుడ్ ఇవన్నీ కూడా. అదే
ఇదిగోండి పూర్వం పాట మట్టి గుమ్మ గోడ
పాట పెట్టి గోడలండి ఇవన్నీ, ఇంకా సిమెంట్
అదే
దాన్ని యాజ్ పెట్టారండి.
అవ్వలేదండి.
ఇటు చూడండి గోడలు.
ఇదిగో ఇది సిమెంట్ చేయించామంటే ఇది ఇంకా చేయించలేదు.
ఓకే. ఇవన్నీ కూడా పాత మట్టి.
అదే మనం అన్నాం కదండి, ఇప్పుడు పొడిచినా కదా లోపల అంత స్ట్రాంగ్గా ఉంటుంది అని.
అవును, పాత మట్టి.
సేమ్ పాట మట్టి అండి. నా పై వరకు మట్టితోటి అలికి అంతేనండి.
ప్లాస్టింగ్ కొంచెం. అవును, మళ్ళీ కూడా కొంచెం అల్లితే
ఇది ఇంకా మామూలు ఇప్పుడు మట్టితో అలికిందేనండి.
అదే.
మట్టితో అలికిందండి.
అవును.
ఈ కింద అంటే సిమెంట్ చేశారు కానీ
దాదాపు ఈ ఊర్లో అన్ని అంతేనా అండి
అంతే అండి,
ఎక్కువ పాట మట్టి అండి.
ఎక్కువ? ఆహా,
ఎక్కువ ఎలాగే ఉంటాయండి,
ఇప్పుడు కొత్తగా ఇప్పేసి కట్టి అన్ని ఇటుకలు వస్తున్నాయి తప్పండి.
ఇటుకలు వస్తాయి కానీ ఇటువరకు మటుకు అవే.
పూర్వం నాటి అన్ని పాట మట్టేనండి.
ఓ అదే. కానీ గోడలు కూడా చాలా స్ట్రాంగ్ గా,
చాలా
స్ట్రాంగ్గా ఉంటాయండి.
వెడల్పు ఎక్కువ ఉన్నాయి. వెడల్పు ఒక్కొక్కటి.
గజం అండి, గజం అండి, 3 అడుగులండి గోడ, గజం గోడ.
ఓహో, 3 అడుగులు. అదే చాలా వెడల్పు ఉన్నాయి. డ్రెస్సింగ్ టేబుల్ లా వచ్చిందండి మనకి ఇట్లాగా.
ఈ బట్టలండి
ఇక్కడ అన్ని బట్టలు పెట్టున్నాయి.
తర్వాత చేయించినాయండి, తర్వాత మేము తర్వాత మోడిఫై చేసినప్పుడు చేసినాయండి.
ఆ తర్వాత కొద్ది కొద్దిగా మాడిఫై చేస్తారు కానీ. అదే
పూర్వం నాడు ఇప్పటికే వాడుతూ అయ్యానండి.
ఇటు సైడ్ వచ్చేసి వంట గదండి. మీకు చూస్తే కనుక ఇక్కడ వంట సామాన్లు అవి పెట్టున్నాయి. ఇవి తలుపులు అవి కూడా ఇదివరకు మోడల్లా ఉన్నాయి కదా ఇటు. అలానే ఇటు సైడ్ ఫ్రిడ్జ్ ఉంది. ఈ పాత అల్మారా ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా అంట్లు తోముకోటానికి అట్లాగా వంటగదికి వెనకాలే వచ్చిందండి. అలానే ఇటు సైడ్ నుండి బయటకు వస్తే మనకి ఇక్కడ నుయ్యి వచ్చిందండి. అలానే ఇక్కడ చూడండి మనకి రుబ్బు రోలు వచ్చింది. వాడుతున్నారా అండి?
వాడుతున్నారండి, పచ్చళ్ళ గట్లకి వాడుతున్నారు.
వాడుతున్నారా పచ్చళ్ళకి వాటికి? అదే ఇది అంటే మనదేనా అండి?
అదే మా అన్నయ్య గారు వాట అండి ఇది, అద్దెకి ఇచ్చేసారండి.
ఓకే.
అది వాళ్ళు
ఆహా, అద్దెకి ఇచ్చారా? ఓకే. ఇట్లా చుట్టూ అయితే మనకి ఇట్లా ఖాళీ వస్తుంది అనమాట.
ఇది కూడా ఆ గడికన్నది ఇప్పుడు కాదండి, ఎప్పుడో 70-80 సంవత్సరాలు పైదే అయ్యి ఉంటుందండి.
అల్లింది అదేగా.
అవునండి, అప్పుడు మళ్ళీ ఇప్పటి వరకు చెదపట్టకుండా ఆగినాయండి.
చదవపట్టకుండా ఉందండి అప్పుడు గడ కాబట్టి అండి.
అవును.
మళ్ళీ రెండో దొడ్డు గుమ్మం, అది మెయిన్
ఓకే,
మళ్ళీ ఇలాగ ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతాండి,
ఎంట్రన్స్ గుమ్మం,
అటు మెయిన్ ఎంట్రన్స్ కాకుండా ఇది ఇంకొక
ఇలాగ ఉంటుంది,
దొడ్డు గుమ్మం,
పక్క నుంచి అండి. ఇటు సైడ్ నుండి ఇలా బయటకు వెళ్ళిపోవచ్చు మనం.
ఇలాగ ఉందండి.
ప్రతి దానికి కుక్కలు గేటు
అట్లానే అటు సైడ్ వీధి గుమ్మం ఇంకోటి వచ్చిందండి మనకి. అటువైపు ఒక గుమ్మం వచ్చింది, ఇటు సైడ్ ఒక గుమ్మం వచ్చింది. అట్లానే ఇటుమో సింహద్వారం వైపు అన్నమాట, ముందు వైపు. అలా వెనకాల కూడా ఇంకోటి గుమ్మం ఉందంట.
కుక్కలు చెప్తున్నారండి, ఆయన చెప్తారు.
తొక్కుతున్నారా అండి సైకిల్?
నేను వాడతాను డైలీ.
అవునా, మీరు తొక్కుతారా
నేను
ఈ ఇప్పటికేనండి
ఇప్పటికి?
సైకిల్ పొలం పాలు తెచ్చుకుంటానండి.
బయట ఉంది కదండి, అది కూడా సంచి తగిలించింది.
సైకిల్ పొద్దున్న సాయంకాలం పాలు తెచ్చుకుంటాను సైకిల్ మీద వెళ్ళి.
అవునా? అబ్బా,
దీంతో వాకింగ్ చేయలేమండి. వాకింగ్ కాదండి, మామూలు నడిచేటప్పుడు మనం పరిగెట్టినట్టు నడవాలండి, అంత స్పీడ్గా నడిచేస్తాడు.
ఓ ఆహా.
ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.